హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి కంపల్సరీగా. సబ్స్క్రైబ్ చేయకపోయినా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో చూసారు కదా, ఒక మేస్త్రి పడే కష్టం అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇలా రోజంతా కష్టపడితే మాకు ఇచ్చేది వెయ్యి రూపాయలు అనమాట. సో మొత్తానికి అయితే రూమ్ అయితే మొత్తం కూడా అయిపోలేకపోయింది. కోణాలు అవన్నీ అయితే పెట్టేసినాం. సో ఒక సబ్జా కింద గోడ అయితే ఆగిపోయింది అనమాట. సో ఇదే అనమాట మేము కొట్టే సీలింగ్. చూశారు కదా, తోటి మేస్త్రి పక్కన రాళ్ళు వాళ్ళు కొడతా ఉన్నాడు, ఎక్కువైనాయి అంట. అదిగోండి ఆయన చూడండి ఒకసారి, మా పల్లవి ప్రశాంత్ ఇక్కడ కూర్చోన్నాడు అనమాట.
ఓకే.
ఇదంతా కొట్టేసినాం. పోయి చూసారు కదా, మా మేస్త్రి ఇంకా రెండు అడుగుల సీలింగ్ అనమాట ఇది. లోపల అదిగో బొక్కలు కూర్చొని సీలింగ్ కొడతా ఉండు. ఈ సీలింగ్ అయితే చకటా పెట్టడం అయిపోయింది. అదిగో ఆ గోడ కొట్టిన అదే సాయంత్రానికి ఇంకా మధ్యాహ్నం అన్నం తినేసి ఇంకా ఈ గోడ ఈ గోడ ఈ భీము కోణాలు ఇవన్నీ పెట్టుకోవాలా. కుదరు కదా మొత్తం. మేస్త్రి అయితే ఇలా సాయంత్రం దాకా అయితే అటే ఉండడు. ఇదంతా పెట్టేసేయాలన్నమాట. ఈ కోణాలు పెట్టాలా, ఈ కోణం పెట్టాలా. సీలింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇంకా ఇది గోడ కొట్టేసి చకటా పట్టిన తర్వాత
గోడ కొట్టేసి అయితే ఇంకా మేము అన్నానికి వెళ్ళిపోతాం శకటా పట్టేసి. ఇవేం చెట్లు చూడండి ఫ్రెండ్స్, ఇవైతే నాకైతే ఏం చెట్లు అర్థం కావట్లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి.
వీడియోస్ తీస్తున్నాడు.
వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి కంపల్సరీ. వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి. సో ఇది వాళ్ళ వీడియో అయితే. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు అయితే బాయ్ బాయ్.